అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ప్రతిపక్ష నేత అని ప్రతిపక్ష హోదా లేదనుకోండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో నాకు హోదా ఇవ్వండి ఇవ్వండి, హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ హైకోర్టు తలుపు తట్టారు, న్యాయ పోరాటానికి సిద్ధమైన పరిస్థితి ఉంది. స్పీకర్కి ఆదేశాలు ఇవ్వండి, రాజ్యాంగంలో ఎక్కడో కూడా టెన్ పర్సెంట్ సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా ఇస్తామని చెప్పి ఎక్కడా లేదు, ఆ నిబంధన లేదు, ఆయన ఆదేశించండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. కోర్టు ఏం చెప్పలేదు, నాలుగో తారీఖు వాయిదా వేసినట్టుంది. ఈ న్యాయ పోరాటం చేసినంత మాత్రాన కోర్టులు ఏమన్నా ఆయనకు అనుకూలంగా స్పందించే అవకాశం కనిపిస్తుందంటారా? ఏం జరగబోతుందంటారు?
ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయాల్లో కోర్టులు జోక్యం చేసుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇటీవల మనం జడ్జిమెంట్ చూసినా, తెలంగాణ ఫిరాయింపులకు సంబంధించిన జడ్జిమెంట్ చూసినా స్పీకర్ని ఆదేశించలేదు, స్పీకర్ని నిర్ణయం తీసుకోమని మాత్రమే చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కోరింది ఏంటంటే వీళ్ళని డిస్క్వాలిఫై చేయాల్సిందిగా కోరడం జరిగింది. డిస్క్వాలిఫై చేసే అధికారం మాకు లేదు, స్పీకర్ మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి మాత్రం సూచన చేయడం జరిగింది. ఇది హైకోర్టులో ఈ స్పీకర్ విషయంలో కానీ, ఇప్పుడు ఈ మధ్యకాలంలో గవర్నర్లు, రాష్ట్రపతి విషయంలో మూడు నెలలు అంటున్నా కానీ స్పీకర్ల విషయంలో ఎలాంటి నిబంధనలు పెట్టలేదు. గత ప్రాక్టీసెస్ చూసినా జగన్మోహన్ రెడ్డి అనుకున్నది సాధించే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. స్పీకర్కే నిర్ణయం వదిలేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో రాజ్యాంగంలో ఆ నిబంధనలు లేదు అని చెప్తున్నాడో అది నిజం, అది కొంతవరకు నిజమే. ఆ రాజ్యాంగంలో ఇంత సంఖ్య వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది ఏ నిబంధన లేదు. కానీ కొన్ని ప్రాక్టీసెస్ ఉంటాయి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ, పార్లమెంట్కి సంబంధించి లోక్సభలో కొన్ని ప్రాక్టీసెస్ ఉంటాయి. ఆ ప్రాక్టీసెస్కి సంబంధించి మనం గమనించినట్టయితే రాష్ట్రపతికి, స్పీకర్కు, గవర్నర్లకు కొన్ని అధికారాలు ఉంటాయి. అవి రాజ్యాంగంలో రాయబడని అధికారాలు ఉంటాయి. ఇప్పుడు ఏ పార్టీకి మెజారిటీ రాని సందర్భంలో రాష్ట్రపతి ఏం చేస్తారు, అతిపెద్ద పార్టీకి సంబంధించిన నాయకుడిని పిలవాలన్నా, కూటమి ఒకవేళ ఆఫ్టర్ ఎలక్షన్స్ కూటమి ఏర్పడితే వాళ్ళని పిలవాలా అనే ఒక ఇది కూడా జరుగుతుంటుంది. ఎలక్ ఎన్నికలైన తర్వాత కూటమిగా ఏర్పడి మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కొన్ని సందర్భాల్లో వస్తారు. అలా కాకుండా ఎన్నికలకు ముందే అతిపెద్ద పార్టీగా నిలిచిన సందర్భాన్ని మనం గతంలో చూసినట్టయితే వాజ్పేయి పదమూడు రోజుల పదవీ కాలాన్ని చూసినట్టయితే ఆయనకు నూట అరవై ఒక్క మంది శాసనసభ లోక్సభ సభ్యులే గెలవడం జరిగింది. కానీ అతిపెద్ద పార్టీగా నిలబడడంతో అప్పుడున్న రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ ఆహ్వానించడం జరిగింది. అయితే యాక్చువల్గా వాళ్ళకంటే ఆయన కంటే కూడా విపక్షకు సంబంధించిన సభ్యుల సంఖ్య ఎక్కువగా ఉంది, కానీ ఎన్నికల అనంతరం వాళ్ళు కూటమిగా ఏర్పడడం జరిగింది. అందుకు కారణం ఏంటంటే పిలవడం, అతను ప్రూవ్ చేసుకోలేదు. అది రా అంటే రాష్ట్రపతికి ఉండే అధికారాలు, దానికి సంబంధించి కోర్టుకు వెళ్ళినా కోర్టు రాష్ట్రపతి అధికారాలను ప్రశ్నించే అవకాశం లేదు. ఆ గవర్నర్ కూడా తెల రాష్ట్రాల్లో అయితే గవర్నర్ కూడా అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే శాసనసభకు సంబంధించిన లోక్సభ స్పీకర్ అయినా స్టేట్ అసెంబ్లీ స్పీకర్ అయినా అలాంటి నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే కోరుకుంటుండో అది జరిగే ప్రసక్తి కానీ ప్రశ్నే లేదని మనం చెప్పొచ్చు. ఇప్పుడు అంటే ప్రాక్టీసెస్ బట్టి చెప్పొచ్చు. గత ప్రాక్టీసెస్ ప్రకారం స్పీకర్ నిర్ణయాలు ఏ విధంగా ఉంటున్నాయంటే మనం రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా చూసుకున్నట్టయితే లోక్సభలో యాభై ఐదు మంది సభ్యులు లేకపోవడంతో అప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రాలేదు లోక్సభలో. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళకు రెండు వేల పద్నాలుగులో యాభై సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో కేవలం యాభై రెండు సీట్లు మాత్రమే రావడం జరిగింది. ఈసారి తొంభై తొమ్మిది సీట్లతో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా లభించడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడుకి కేవలం ఇరవై మూడు సీట్లే రావడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష హోదా లభించింది, అప్పుడు స్పీకర్ ఇచ్చేసిండు. కానీ ఒక సందర్భంలో అసెంబ్లీలో ఆన్ రికార్డ్ మాట్లాడింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది, మీ దగ్గర నుంచి ఒక ఐదుగురు ఆరుగురు సభ్యులు మా వైపు వస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పిన సందర్భాన్ని అసెంబ్లీ రికార్డ్స్లో తెలుసు.
కాబట్టి ఆయనకి తెలుసు.
అసెంబ్లీ హోదా నీకు సభ్యుల సంఖ్య తగ్గినట్టయితే నీకు ప్రతిపక్ష నాయకుని హోదా ఉండదని చెప్పి ఆన్ రికార్డ్స్లో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది.
అది ఇప్పుడు తన దాకా వచ్చింది కాబట్టి
తన దాకా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు తనకు కావాలని అడుగుతుండు. గతంలో ఏ విధంగా తన సభ్యులు ఉన్నప్పటికీ ఆ సభ్యుల్ని నేను తగ్గించగలను కానీ నేనే ఆపుతున్నానని చెప్పిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి తెలుసు ప్రతిపక్ష హోదా రాదని తెలుసు. కానీ దీన్ని కొంత రాద్ధాంతం చేయాలి, రాజకీయం చేయాలి, నాకు విపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను వెళ్ళట్లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా విపక్ష నేతగా గుర్తింపు ఉంటుంది. ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చినట్టయితే క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్ హోదా వస్తుంది. కానీ మిగతా అంశాలన్నీ కూడా విపక్ష నాయకునికి ఎలాంటి సమయం కేటాయించాలి, ఎంత సమయం విషయంలో ఎట్లుంటుందంటే ముఖ్యమంత్రితో సమానమైన స్థాయి ఇచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే అటువైపు నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులకు నాయకత్వం వహిస్తున్న లీడర్ ఉంటాడు, ఇక్కడ నువ్వు పది మంది పదకొండు మందికి నాయకత్వం వహిస్తున్న లీడర్ ఉన్నావు. కాబట్టి ఖచ్చితంగా నీకు అంత సమయం ఇచ్చే అవకాశం ఉండదు. ముఖ్యమంత్రితో ఒక ఓడిపోయిన ముఖ్యమంత్రి పోల్చుకునే అవకాశమే ఉండదు. ఎందుకంటే మనం
ఇప్పుడు హోదా ఇస్తే సమానమైన టైం వస్తుంది అంటారా మాట్లాడడానికి?
కొంత సమయం ఎక్కువ వస్తుంది. సేమ్ టైం ఏంటంటే నీకు క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది, క్యాబినెట్ ర్యాంకు ఫెసిలిటీసు, నీకు విఐపి ఇది ఇట్లాంటివన్నీ వస్తాయి. రేపు ఏదన్నా ఏది ఏపీపీఎస్సి ఇట్లాంటి సెలక్షన్ చేసిన సందర్భంలో ప్రతిపక్ష నాయకుడిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని నియామకాల్లో ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, స్పీకర్ ఈ నియామకాలు చేపట్టే సమయంలో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విపక్ష నాయకుడు ఉన్న సందర్భంలో ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, కాకపోతే అసెంబ్లీలో కొంత సమయం కేటాయి, అది స్పీకర్ విచక్షణపై ఆధారపడి ఉంటుంది ఎవరికి ఎంత సమయం కేటాయించాలని. మనం తెలంగాణ అసెంబ్లీలో చూసినట్టయితే ఒక్క పార్టీ కాదు, ఈ ప్రతిపక్షం కేసీఆర్ ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పటికీ అసెంబ్లీకి రావట్లేదని ఈడ గోల ఒకటి ఉంది, ఆయనకు ప్రతిపక్ష హోదా హోదా ఎందుకని చెప్పి. ఇక్కడ బీజేపీ ఉంది ఎనిమిది మంది సభ్యులతోటి, ఎంఐఎం ఉంది ఏడుగురు సభ్యులతోటి, సిపిఐ ఒక సభ్యులతో ఉంది. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన ఎంత ఇవ్వాలో ఆ స్పీకర్ నిర్ణయం తీసుకొని ఇస్తాడు.
అవును అవును
అసెంబ్లీకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంత సమయం కేటాయించాలనేది స్పీకర్ నిర్ణయం తీసుకొని కేటాయిస్తాడు. ముఖ్యమంత్రితో సమానంగా, లేకపోతే మంత్రులతో సమానంగా, లేకపోతే అసెంబ్లీ శాసనసభ వ్యవహారాల మంత్రి, అసెంబ్లీ శాసనసభ వ్యవహారాలకు ఉండే మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ముఖ్యమంత్రి తర్వాత ఏ అంశం పైన దాన్ని తను ఇన్వాల్వ్ అయ్యే అవకాశం శాసనసభ వ్యవహారాల మంత్రికి ఉంటుంది, మధ్యలో ఇంటర్ఫియర్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా మంత్రులకు ఉండే మిగతా మంత్రులు అంటే ఆ సబ్జెక్టుకు సంబంధించిన అంశాన్ని మాత్రమే వాళ్ళు మాట్లాడాల్సి ఉంటుంది, వీళ్ళిద్దరు మాత్రం ఏ అంశమైనా మాట్లాడాల్సి ఉంటుంది.
ఓకే
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అసెంబ్లీకి వచ్చినట్టయితే నాకు ఆ ఆ ప్రాధాన్యత తగ్గదు, తగ్గిపోయింది. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అలా అంటే జ చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి పనిచేసి రెండుసార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేయడం, రాజకీయాల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది అది గేమ్ లాంటిది. ఒకసారి అధికారంలో ఉండొచ్చు, మరొకసారి ప్రతిపక్షంలో ఉండొచ్చు.
అంతే అంతే.
కానీ ప్రజలు అది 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 ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద లేదంటే టీడీపీ మీద కోపం ఉంటే కోపం పెట్టుకొని రాజకీయంగా ఎదుర్కోవాలి.
ప్రజలు ప్రజలు ఏ పాత్ర పోషించాలో ఇస్తే దాన్ని బట్టి ముందుకు పోవాలా.
అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది అది సరైన పద్ధతి కాదు.
అవును అవును, వాళ్ళ వాళ్ళని ఎన్నుకున్న ప్రజల్ని వంచడమే కదా.
ఎందుకు ఇప్పుడు పులివెందుల ప్రజలు నిన్ను ఎందుకు ఎన్నుకున్నారు? నువ్వు ముఖ్యమంత్రి అవుతావో లేకపోతే మంత్రి అవుతావో అనుకోలేదు. మా నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు నువ్వు పరిష్కరిస్తావు అని చెప్పి ఎన్నుకోవడం జరిగింది. మరొక విషయం ఏంటంటే నువ్వు ఈ సోషల్ మీడియాలో లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా అవి రికార్డులకు ఎక్కాయి. ఈరోజు టీవీలో చర్చ అయింది, రేపు రచ్చ అయింది, ఎల్లుండి మర్చిపోతారు. అదే నువ్వు కనుక అసెంబ్లీకి వెళ్ళి దాన్ని రికార్డ్ చేసినట్టయితే నా నా నియోజకవర్గానికి సంబంధించి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు పరిష్కరిస్తలేవంటే అక్కడ మంత్రి ఉంటాడు, కన్సర్న్ అధికారులు ఉంటారు. వాళ్ళు ఒకవేళ సమస్య పరిష్కరించకపోతే అది రికార్డులో నిలిచిపోయే అవకాశం ఉంటుంది.
అవును
మళ్ళీ అసెంబ్లీ సమావేశాలకు ఇది పరిష్కరించకపోతే ప్రభుత్వాన్ని వేలెత్తి చూపే అవకాశం ఉంటుంది. నువ్వు బయట ప్రెస్ మీట్లు పెట్టినంత మాత్రాన ఎలాంటి ప్రయోజనం ఉండదు.
అవును
అది జస్ట్ డిస్కషన్కి పనికొస్తుంది, టీవీ వాళ్ళకు డిస్కషన్స్కి పనికొస్తుంది తప్పిస్తే వేరే ఉండదు.
అవును అవును
కాబట్టి ఖచ్చితంగా రెండు వందల ఏదైతే నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఎన్నిక కాబడ్డారో వాళ్ళందరినీ కూడా ఒక ఎమ్మెల్యేగా కానీ గుర్తించే వాళ్ళు ఓటర్లు ఓటేయడం జరిగింది. ఎందుకంటే తను ఎమ్మెల్యేగా గెలిపించినంత మాత్రాన ఆ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు,
సరే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎందుకు గుర్తించట్లేదు? ప్రజల్లో మనం చులకనైపోతాం కదా అసెంబ్లీకి వెళ్ళకపోతే, ఆయన హోదాకు హోదా అని చెప్పి దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉన్నాడు. కానీ మన నియోజకవర్గ సమస్యలన్నా ప్రస్తావించండి అని చెప్పి ఆ ఎమ్మెల్యేని ఆ నాయకుడిని అడుగుతూ ఉన్నారు కదా, ఇంకా ప్రజల్లో తక్కువ అయిపోవట్లా, ఎందుకు గ్రహించట్లేదు ఆయన?
ఖచ్చితంగా తక్కువైపోతున్నాయి. అయితే అంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ప్రశ్న తలెత్తినప్పుడు, ప్రశ్న వేసినప్పుడు అది తనకెక్కడ రివర్స్ అయిద్దో, ప్రభుత్వం ఏ ఏ విధంగా అటాక్ చేస్తూ ఒక అవినీతి సమస్య గురించి మాట్లాడిన అనుకోండి, నీ మంత్రులే కదా అవినీతులు ఉన్నారు జైల్లో ఉన్నారని, ఏదైనా లిక్కర్కి సంబంధించిన మాట్లాడిన అనుకో, నువ్వే ఏదో లిక్కర్ స్కామ్ చేసింది అంటే నువ్వు ఏ ప్రశ్న చేసినా ఆ ప్రశ్న రివర్స్ అయిద్దేమో అనే ఒక ఉద్దేశం, అభద్రతా భావం, గతంలో అయిన పరుష పదజాలంతో ఉపయోగించడం, ఇవన్నీ కూడా నేను వెళ్తే కూడా ఇవ ఇలా
ఇప్పుడు చే ఆయన హయాంలో చేసిన కుంభకోణాలన్నీ ఆన్ రికార్డ్ మాట్లాడాల్సిన పరిస్థితి.
ఆన్ రికార్డు ఆన్ రికార్డు వస్తే అసెంబ్లీ రికార్డు అయ్యే అవకాశం ఉంది. నువ్వు బయట ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా అవి అక్కడికి వెళ్ళిపోతాయి. ఈ రికార్డు నేను ఎందుకు చేయించాలి? నేను వెళ్ళిన తర్వాత అవి రికార్డు అవుతాయి. ఒక ప్రశ్న వేసింది, ఆ ప్రశ్నకు సమాధానం చేయ క్రమంలో ఇగో ఇది మాన్యువల్ డిజిటల్ ఉండే లిక్కర్ స్కామ్, తర్వాత దీన్ని మాన్యువల్ చేసిరు, మాన్యువల్ ఎందుకు చేసిరు, నారాయణ స్వామి చెప్పాడు, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి చెప్పాడు, ఎవరు చేశారు, ఎందుకు చేశారో, పై వాళ్ళు చేశారు నాకు తెలియదు అని చెప్పాడు. మాన్యువల్ ఉన్న సిస్టమ్ మాన్యువల్కి ఎందుకు మార్చారు, తన అనుచరులకు ఎందుకు ఇచ్చారు, అవన్నీ రికార్డ్ అవుతాయి. రికార్డ్ అవుతున్న సందర్భంలో అవన్నీ కూడా ఎప్పటికీ రికార్డులో నిలిచిపోతాయి. అసెంబ్లీలో జరిగిన ప్రతి అంశం కూడా. అందుకే ఏదన్నా అసభ్య పదజాలమో లేకపోతే అన్వాంటెడ్గా మాట్లాడినప్పుడు రికార్డుల నుంచి తొలగించాలని చెప్పి అందుకే గొడవ చేసేది అందుకే అన్నట్టు.
ఎస్,
అది రికార్డులో కొనసాగినట్టయితే ఎప్పటికీ ఒక మచ్చలా ఉంటుందని చెప్పి దానికోసం అసలు వాకౌట్ చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఈ పదాన్ని అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగించాలని చెప్పి చాలా సందర్భాల్లో వీళ్ళు ప్రతిపక్ష నాయకులు కానీ అధికార పక్ష నాయకులు కానీ తొలగించే వరకు ఊరుకోరు, లేదంటే క్షమాపణ చెప్పించుకుంటారు.
అవును
కాబట్టి ఈ వీటన్నిటి దృష్ట్యా ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మరొక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన పెద్ద ప్రధాన సమస్య, అరవై రోజులు అటెండ్ కాకపోతే ఈ అసెంబ్లీ నిబంధనలు రాజ్యాంగం ప్రకారం అది రద్దయ్యే అవకాశం ఉంది. అది వన్ నైంటీ ఫోర్ కింద క్లాస్ కింద, అలాగే అసెంబ్లీ వ్యవహారాలకు సంబంధించి వన్ ఎయిటీ సెవెన్ టూ కింద దాన్ని రద్దయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేల నుంచి ఒత్తిడి వస్తుంది. ఎందుకంటే ఈయనంటే సరే పులివెందులలో ఏదో విధంగా గెలుస్తుండొచ్చు, ఈయనకున్న కెపాసిటీ లేకపోతే కడప రాజకీయాలకున్న మిగతా పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? వీళ్ళు గెలిపించిందే నిన్ను అసెంబ్లీలోకి మాట్లాడమని, నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళి మా నియోజకవర్గ సమస్యలు పరిష్కరించకపోతే నువ్వు రేపు ఏమొచ్చి నువ్వు చెప్పే సమాధానం ఏంది?
అవును
మేము వెళ్తే మైక్ ఇయ్యరు, లేకపోతే మమ్మల్ని మాట్లాడనివ్వరు, మాకు సమయం ఇయ్యరు, మమ్మల్ని అవమానిస్తారని చెప్తారు. నువ్వు ఫస్ట్ వెళ్తే కదా ఏం జరుగుతుందో తెలిసేది. నువ్వు ఫస్ట్ వెళ్ళిన తర్వాత వాళ్ళు అవమానిస్తే మాట్లాడలేకపోతే అప్పుడు వచ్చి అసెంబ్లీ ప్రజల దగ్గర చెప్పొచ్చు, నన్ను మాట్లాడనివ్వలే, నీకు మీ సమస్యలు ప్రస్తావించని చెప్పి.
ఓకే,
మనం ఒక పిల్ల వాడుకోవట్లేదు, ఒక పిల్లవాడు వెళ్ళి ఎగ్జామ్ రాస్తేనే కదా వాడు ఫెయిల్ అయితే ఫెయిల్ తెలి తెలిసేది.
దాన్ని కూడా వాడుకోవట్లేదు ఆయన.
అసలు ఎగ్జామ్ ఏ రాయను, ఎగ్జామ్ పేపర్ ఇస్తాడు, నేను పోతే నాకు హాల్లో పేపర్ ఇయ్యరు, లేకపోతే పెన్ ఇయ్యరు, లేకపోతే నన్ను కూర్చొని ఇయ్యరు అని ముందే చెప్తే ఎట్లా సమాధానం? నువ్వు వెళ్ళు, వెళ్ళిన తర్వాత ప్రస్తావించు, ప్రస్తావించిన తర్వాత నేను మాట్లాడలేకపోతే నువ్వు ఆ నియోజకవర్గానికి చెప్పొచ్చు. ఈ ఒత్తిడి ఎక్కువై ఈ మధ్యకాలంలో నలుగురు ఐదు శాసనసభలు పార్టీ మారే అవకాశం ఉందనే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఇప్పటికే ఎమ్మెల్సీలు ముగ్గురు చేరి పార్టీలు వెళ్ళి వైసీపీ నుంచి వెళ్ళి టీడీపీలో చేరినాన్ని మనం చూడొచ్చు. కాబట్టి వీటన్నింటి దృష్ట్యా కనీసం కోర్టుల నుంచి అన్నా లబ్ధి పొందే అవకాశమా, లేదంటే కనీసం దీన్ని డైవర్ట్ చేసే అవకాశం ఏదో విధంగా కొంత డైవర్ట్ చేసేటట్టుగా ప్రయత్నిస్తున్నట్టుగా తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డికి అది కాదని తెలుసు, ఇవన్నీ ఇలా ఉంటాయని కూడా ఆయనకు తెలుసు.
యా చూద్దాం సార్, లేని హోదా కోసం రాని హోదా కోసం ఆయన పట్టుబడతా ఉన్నాడు. సో చూద్దాం ఏం జరగబోతుందో. Thank you very much.